హాయ్ అండి, మీకు ఒక మంచి హెల్తీ రెసిపీని అయితే చేసి చూపిస్తున్నానండి. రాగి లడ్డు అండి. దీంట్లో కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, చాలా పోషకాలు ఉన్నాయండి. ఎముకలు చాలా దృఢంగా ఉండడానికి, రక్తహీనత బాధపడే వాళ్ళు ఈ లడ్డుని రోజుకొక్కటి చొప్పున తీసుకోండి, చాలా మంచిదండి. దీంట్లో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి ఈ లడ్డు తినడం వల్ల. ఇప్పుడు ఎలా చేయాలో దీన్ని చూద్దామా అండి మనము. ముందుగా మనం ఒక కడాయిని తీసుకొని ఒక కప్పు నిండా నేను వేరుశనగ పప్పులు తీసుకున్నానండి. వేరుశనగ పప్పుని బాగా దోరగా వేయించుకుందాము. బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు బాగా ఫ్రై చేసి తీసి ప్లేట్లో పెట్టుకొని పొట్టు ఒలుచుకోండి. ఇప్పుడు మనం అదే కడాయిలో ఒక కాలు కప్పు అంటే ఒక రెండు మూడు స్పూన్లు తీసుకోండి నువ్వులండి, తెల్ల నువ్వులు. ఇప్పుడు ఆ బండలు బాగా వేడిగా ఉంది కాబట్టి నువ్వులు చక్కగా వేగిపోయాయి. టపటపా అని సౌండ్ వస్తూ ఉంటుంది చూడండి. బాగా దోరగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం అదే కడాయిలో ఐదారు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా కాగిన తర్వాత ఒక కప్పు నిండా నేనైతే ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఉప్మా రవ్వని నేతిలో బాగా ఫ్రై చేయండి. బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. రవ్వ బాగా మనకు వేగాలి, మాడనీయకుండా చక్కగా వేపుకోండి. సిమ్లో పెట్టే వేపండి, హైలో పెట్టకండి. మనకు కలర్ కొంచెం లైట్గా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనమైతే రాగి పిండి వేసుకుందామండి. హాఫ్ కేజీ అండి ఇది రాగి పిండి. రాగి పిండిని వేసుకొని ఆ బౌల్ నిండా తీసుకున్నానండి, ఆ పెద్ద బౌల్ నిండా హాఫ్ కేజీ అండి. ఇప్పుడు ఈ రాగి పిండిని మనము ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకుందాము. సిమ్లో పెట్టే బాగా వేపనీయండి. ఇప్పుడైతే బాగా వేగిన తర్వాత మనం ఒక కప్పు నిండా కొబ్బరి పొడి అండి ఇది. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచండి చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. బాగా చల్లారనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు మిక్సీ పట్టుకుందాము. వేరుశనగ పప్పును కూడా మిక్సీ పట్టుకొని తనిగా పెట్టుకోండి. కచ్చా పచ్చగా మిక్సీ పట్టండి వేరుశనగ పప్పు, అప్పుడు మనకు లడ్డు తినేటప్పుడు బాగుంటుంది. ఏ కప్పుదైతే నేను పిండి తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ రాగి పిండిలో చూడండి చల్లారిపోయింది కదా రాగి పిండి. ఇప్పుడు ఈ రాగి పిండిని కొంచెం మిక్సీలో తీసుకొని కొంచెం బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుందాము. పిండి వేసి బెల్లంలో మిక్సీ పట్టడం వల్ల బాగా మెత్తగా మెదిగిపోతుంది. కొంచెం కొంచెంగా పిండి తీసుకొని బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇప్పుడంతా మన పిండిలో వేసేసుకుందాము.
ఇప్పుడు చక్కగా మొత్తం కలిపేసుకుందాము. మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలపండి. బెల్లంలో చిన్న చిన్న ఉండలు ఉన్న కూడా చేతితో నలిపేసేయండి. నలిపేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న వేరుశనగ పొడి వేసుకోండి. అట్లాగే మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదండి, తెల్ల నువ్వుల పొడి, అది కూడా వేసుకుందాము. ఇప్పుడు బాగా మొత్తం కలిసేటట్టుగా బాగా కలపండి చేత్తో. మొత్తం కలవాలండి. మొత్తం కలిస్తే మనకు బాగుంటుంది. బాగా కలపండి చేత్తో. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకుందామండి. కాచి చల్లార్చిన నెయ్యి వేసుకోండి. వేసి మనము లడ్డులాగా చుట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీ అండి ఇది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎదిగే పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచిదండి ఇది. ఎముకలు మనకు దృఢంగా ఉండాలి అంటే ఖచ్చితంగా రోజుకొకటైనా సరే ఈ లడ్డు తినాలండి. అంత మంచి హెల్దీ రెసిపీ అండి, మిస్ చేసుకోకండి. తప్పకుండా ఈ లడ్డు నేర్చుకొని చేసుకొని తినండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.